ఏపీలో పోలింగ్ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై ఈసీ సీరియస్ అయింది. దాడులను దృష్టిలో పెట్టుకుని ఎన్నికల సంఘం అలర్ట్ అయింది. కౌంటింగ్ తర్వాత జరిగే పరిణామాలపై ఈసీ ఫోకస్ పెంచింది. కౌంటింగ్ రోజు, ఆ తర్వాత 15 రోజుల పాటు అప్రమత్తంగా ఉండాలని కేంద్ర ఎన్నికల సంఘం సూచన చేసింది. రాష్ట్రానికి అదనంగా మరో 25 కంపెనీల కేంద్ర బలగాలను నియమించింది. ఇప్పటికే 20 కంపెనీల కేంద్ర బలగాలు రాష్ట్రానికి చేరుకున్నాయి. ఇవాళ మరో 5 కంపెనీల కేంద్ర బలగాలు రాష్ట్రానికి రానున్నాయి. మరోవైపు ఈసీ కౌంటింగ్ కేంద్రాలు, స్ట్రాంగ్ రూమ్ల దగ్గర మూడంచెల భద్రతను ఏర్పాటు చేసింది. హింసాత్మక ఘటనల నేపథ్యంలో స్ట్రాంగ్ రూమ్ల దగ్గర భద్రతను రెండంచెల నుంచి మూడంచెలకు పెంచింది. మరోవైపు స్ట్రాంగ్ రూమ్లు, కౌంటింగ్ ఏర్పాట్ల పర్యవేక్షణను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా. విశాఖపట్నం, శ్రీకాకుళంలో పర్యటించారు మీనా. జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్తో కలిసి ఏయూ పరిధిలోని స్ట్రాంగ్ రూమ్ల భద్రతను స్వయంగా పరిశీలించారు. విశాఖపట్నం పార్లమెంట్తో పాటు 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన స్ట్రాంగ్ రూమ్లను తనిఖీ చేశారు. అక్కడ పరిస్థితులను గమనించారు. తలుపులకు వేసిన తాళాలను, వాటికున్న సీళ్లను చెక్ చేశారు. అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఉన్నాయా, అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారా, ఇలా అనేక అంశాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. తనిఖీ అనంతరం లాగ్ బుక్లో సంతకం చేశారు. మూడంచెల భద్రతను పాటించాలని, ఇక్కడి పరిస్థితులను నిరంతరం పర్యవేక్షించాలని కలెక్టర్కు సూచించారు. అనధికార వ్యక్తులను స్ట్రాంగ్ రూమ్లు ఉన్న ప్రాంతంలోకి ఎట్టి పరిస్థితుల్లో అనుమతించరాదని చెప్పారు. ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం అన్ని రకాల జాగ్రత్తలు వహించాలన్నారు. స్ట్రాంగ్ రూమ్ల దగ్గర పటిష్ట భద్రతా ప్రమాణాలు పాటించాలని అధికారులను ఆదేశించారు సీఈఓ. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్త వహించాలని జిల్లా అధికారులకు సూచించారు. శ్రీకాకుళం శ్రీ శివాని ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్లను సీఈఓ పరిశీలించారు. శ్రీకాకుళం పార్లమెంట్తో పాటు 8 శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించిన స్ట్రాంగ్ రూమ్లను, కంట్రోల్ రూమ్లను క్షుణ్ణంగా పరిశీలించారు. అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించారు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా. కౌంటింగ్ రోజు కోసం ప్రిపేర్ అవుతోంది ఈసీ. ఆ రోజు కోసం భారీగా కేంద్ర బలగాలను రాష్ట్రానికి రప్పించింది. పూర్తిగా కేంద్ర బలగాల నిఘా నీడలో కౌంటింగ్ జరిగేలా ప్లాన్ చేసింది. కౌంటింగ్ తర్వాత కూడా విజయోత్సవాలు, ఊరేగింపులు, కవ్వింపు చర్యలు లేకుండా స్పెషల్ యాక్షన్ తీసుకుంటోంది. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చర్యలు చేపడుతోంది ఈసీ.